బీఆర్ఎస్ నేతల అరెస్టుతో హైదరాబాద్లోని బంజారాహిల్స్, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ల వద్ద ఉద్రిక్తత నెలకొంది. రెండు పిఎస్ల వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాకు దిగాయి. హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. రైట్ ఉషా, చెప్పండి.
యమున, తన ఫోన్ ట్యాపింగ్ చేశారన్న నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పిఎస్కి వచ్చారు. ఏదైతే సిఐ రాఘవేందర్ మధ్యాహ్నం తర్వాత అనుమతి ఇచ్చారు. దానికి సంబంధించి మధ్యాహ్నం తర్వాత వచ్చినటువంటి పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన నేపథ్యంలో సిఐ తన కంప్లైంట్ ని తీసుకోకపోవడంతో అక్కడ సిఐకి అలాగే పాడి కౌశిక్ రెడ్డికి ఇద్దరికి మధ్య వాగ్వాదం నెలకొంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే పాడి కౌశిక్ రెడ్డి విధులకు ఆటంకం కల్పించారు అన్న కోణంలో సిఐ రాఘవేందర్ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి హరీష్ రావు చేరుకున్నారు. హరీష్ రావుతో పాటు నలుగురు ఎవరైతే కొత్త ప్రభాకర్ రెడ్డి, అలాగే జగదీశ్వర్ రెడ్డి అందరినీ కూడా అరెస్ట్ చేసి గచ్చిబౌలి పిఎస్ కి తరలించారు. ప్రస్తుతం మనం బంజారాహిల్స్ పిఎస్ దగ్గర ఉన్నాము. బంజారాహిల్స్ పిఎస్ దగ్గర హరీష్ ఏదైతే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డిని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ విచారిస్తున్నారు. ప్రస్తుతం విజయ్ కుమార్ సమక్షంలో మొత్తం కూడా ఈ ఘటనకి సంబంధించి అలాగే తన ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి విధుల్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారిని ఎలా దుర్భాషలాడుతారు అన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే కౌశిక్ రెడ్డిని మరి కాసేపట్లో రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. 57, 126 sub class 132, 333, అలాగే 351, 39, 191 2, read with 190, read with 35 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరి కాసేపట్లో ఏదైతే నాంపల్లి కోర్టుకి రిమాండ్ కి తరలించే అవకాశం ఉంటుంది. పాడి కౌశిక్ రెడ్డి గతంలో కూడా అనేక ఏదైతే ప్రతిపక్షంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక ఫైర్ బ్రాండ్ లాగా ప్రతి ఒక్క దీనిలో కూడా పాడి కౌశిక్ రెడ్డి ఏదైతే విధ్వంసం సృష్టిస్తున్నారు అనేసి చూసుకోవచ్చు. మొత్తం మీద పాడి కౌశిక్ రెడ్డి నివాసం కొండాపూర్లోని తన నివాసం ఏదైతే ఉందో కొండాపూర్లోని తన నివాసం దగ్గరికి పరామర్శించడానికి వెళ్ళినటువంటి హరీష్ రావుతో పాటు మిగతా నలుగురిని కూడా గచ్చిబౌలి పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే పోలీసులు భారీగా అటు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కావచ్చు, ఇటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో కావచ్చు, ఎక్కడా కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొనకుండా మొత్తం కూడా పోలీసులు మోహరించారు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఏదైతే గేట్లను అన్నింటిని కూడా మూసివేసి ఎవరిని కూడా ఏదైతే సామాన్య ప్రజలు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చే వాళ్ళకి కూడా అనుమతి ఇవ్వకుండా ఈ హై ప్రొఫైల్ కేసు ఏదైతే ఉందో దీన్ని పూర్తి స్థాయిలో అయితే డీసీపీ నేతృత్వంలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. కాసేపటి క్రితమే మనం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ కూడా ఇక్కడికి వచ్చింది. లీగల్ సెల్ కి సంబంధించి అడ్వకేట్ కూడా మాట్లాడడం చూసుకోవచ్చు. ఇప్పటికే లీగల్ సెల్ కి సంబంధించి కావచ్చు, అలాగే padi kaushik reddy సతీమణి కూడా కాసేపటి క్రితమే బంజారాహిల్స్ పిఎస్ కి కూడా రావడం జరిగింది. ఏదైతే ఆమెని అనుమతించకపోవడంతో ఆమె వెనుదిరిగి వెళ్ళిపోవడం కూడా జరిగింది. మొత్తం మీద padi kaushik reddy చేసినటువంటి ఏదైతే దుర్భాషలాడినటువంటి సందర్భం ఏదైతే ఉందో, బంజారాహిల్స్ సిఐ పైన దుర్భాషలాడినటువంటి సంఘటన ఏదైతే ఉందో, విధులకి ఆటంకం కల్పించేలాగా ఒక ఏదైతే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇలా చేశారండి. అలాగే padi kaushik reddy వర్షన్ కూడా మరొకలాగా ఉంది. డీజీపీ కన్నా హై ప్రొఫైల్ ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం ఉన్న వ్యక్తిని, ఎమ్మెల్యేని నేను, అలాంటి నన్ను ఈ విధంగా చేయడం సమంజసం కాదు అన్న కోణంలో కూడా padi kaushik reddy చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇటీవల కాలంలో padi kaushik reddy ఒక్కొక్క ఘటన చూసుకొచ్చే, గతంలో చూసుకున్నటువంటి అరికపూడి గాంధీ సంఘటన కావచ్చు, ఇక్కడ చూసుకున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి కంప్లైంట్ కి సంబంధించి బంజారాహిల్స్ పిఎస్ కి రావడం కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా ఏదైతే padi kaushik reddy చిన్న ఇష్యూని కూడా చాలా పెద్దగా రాద్ధాంతం చేసి దీన్ని మొత్తం కూడా ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఒకంత ఇరుకుని పడేలాగా కూడా చేస్తుందనేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఒక పక్క ట్రబుల్ షూటర్ గా ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఫైర్ బ్రాండ్ అయినటువంటి ఎవరైతే padi kaushik reddy కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేసి పోలీసులు అయితే విచారణ అయితే కొనసాగిస్తున్నారు. మరి కాసేపట్లో అయితే padi kaushik reddyని నాంపల్లి కోర్టుకి అయితే తీసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. రిమాండ్ విధించే అవకాశం కూడా ఉంటుందనేసి లీగల్ సెల్ కూడా చెప్తోంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. యమున.
Right Usha, thank you.